ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత, సహాయము చేత ఒక నూతనమైనటువంటి సంగతిని గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మరి పరిశోధించి ధ్యానం చేయడానికి దేవుడిచ్చినటువంటి ఈ మహా గొప్ప కృపను బట్టి ఆ దేవాది దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియమైన స్నేహితులారా, మనకందరికీ చాలా బాగా తెలుసు పౌలు యొక్క పరిచర్య. పౌలు పరిచర్య కొంతకాలం బర్నబాతో కలిసి సాగినటువంటి సంగతి మనకందరికీ తెలుసు. పౌలు బర్నబాలు మరి అన్యులకు సువార్త ప్రకటించడానికి అపోస్తలులుగా దేవుని చేత ఏర్పాటు చేయబడి, మరి అంతకుముందు ఉన్నటువంటి 12 మంది అపోస్తలులు వారేమో యూదులకు సువార్త ప్రకటించాలని, ఈ ఇరువురేమో అంటే పౌలు బర్నబాలేమో అన్యులకు సువార్త ప్రకటించాలని ఒక ఒప్పందాన్ని చేసుకొని షేక్ హ్యాండ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిన సంగతి మనకందరికీ తెలుసు అన్నమాట. అయితే పౌలు బర్నబాలు కలిసి వారి యొక్క మిషనరీ మొదటి యాత్రలో సువార్త ప్రకటించడానికి వారి టీంతో బయలుదేరి వెళ్తున్నప్పుడు వారి మధ్యలో మరి ఒక విషయం జరిగింది. ఏంటంటే వారితో వెళ్ళినటువంటి బృందములో మార్కు అనే వ్యక్తి కూడా ఉన్నాడనమాట. ఈ విషయాన్ని మనకందరికి తెలిసినటువంటి సంగతే. పౌలు బర్నబా వారితో ఉన్నటువంటి టీము, ఆ మొదటి మిషనరీ యాత్ర టీంలో మార్కు అనే వ్యక్తి కూడా వారితో పాటు ఉన్నాడు. అయితే ఆ మొదటి యాత్రలో వారితో పాటు వెళ్తూ ఆ సువార్త పరిచర్య జరిగిస్తూ ఉన్నప్పుడు ఈ మార్కు అనే వ్యక్తి కొన్ని కారణాలను రీత్యా, అక్కడ కారణాలు స్పష్టంగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉండనప్పటికీ అతను మధ్యలోనే తన సువార్త యాత్రను ముగించుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోయినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అంటే అతను ఉదాహరణకు మనం అనుకోవటం కోసం చాలా ఛాన్సెస్ ఉన్నాయి, చాలా చాలా విషయాలు ఇక్కడ మనం అనుకోవచ్చు. అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు కలిగే ఇబ్బందులు ఎక్కువగా ఏమున్నాయి అని అంటే అక్కడ భోజనానికి ఒక ఇబ్బంది ఉంది, తర్వాత కూడు గూడు గుడ్డకు ప్రాముఖ్యంగా చాలా ఇబ్బంది ఉంది. అంతకంటే మరి ముఖ్యమైనటువంటి ఇబ్బంది ఏంటంటే కష్టాలు, శ్రమలు, బాధలు, ఆటంకాలు, ఏమండి గొడవలు, ఇట్లాంటివన్నీ ఎదురవుతూ ఉన్నాయి. ఎన్నో శ్రమలు అనుభవిస్తూ వాళ్ళు ఎన్నో కష్టాలకు ఓర్చి వారు సువార్తను ప్రకటిస్తున్నారు. అయితే ఆ కష్టాలు పడలేక, ఆ బాధలు తళలేక మరి సువార్త విషయంలో వెనకడుగు వేసి ఉండవచ్చు అనేది ఎక్కువ మంది పెద్దవాళ్ళు చెప్పేటువంటి విషయం అన్నమాట.
అంటే ఆ అస్థిరుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కొంచెం దేవుని పని అంటే కొంచెం నిర్లక్ష్య ధోరణి అతనిలో కనిపిస్తుంది. అంత సీరియస్గా అతను ఇలా జరిగి ఇంత కష్టాలు అనుభవిస్తూ కూడా దేవుని పరిచర్యలో కొనసాగాలి అనే స్థిరత్వము కానీ అటువంటి ఆశ కానీ అతనిలో ఉండి ఉండకపోవచ్చు. అందుకే ఆ శ్రమలకు భయపడో, ఆ కష్టాలకు భయపడో, మన వల్ల కాదులే, ఇది మనం చేయలేములే, ఇది కొనసాగించలేములే అనుకొని ఒక అస్థిరుడుగా అతను తిరిగి వెళ్ళిపోయినట్టుగా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఇది పౌలు గారికి నచ్చలేదు. పౌలు గారు ఏంటంటే చాలా పౌరుషం కలిగినటువంటి దైవ సేవకుడు, దేవుని కోసం ఈ లోకాన్ని పెంటగా ఎంచుకున్నటువంటి వ్యక్తి అన్నమాట. నాగటి మీద చేయి వేసి వెనక్కి తిరిగి చూడని స్వభావం అన్నమాట. దేవుని కోసం అవసరమైతే మన ప్రాణాలైనా ఇచ్చేయాలి అనేటువంటి గొప్ప తెగింపు, త్యాగం కలిగినటువంటి వ్యక్తి పౌలు గారు అన్నమాట. ఇలాంటి నిర్లక్ష్యాన్ని అతను సహించడు. సో ఇట్లాంటి అస్థిరులను ఆయన సపోర్ట్ చేయడు అనమాట. అందుకే అతను చాలా బాధపడి ఉంటాడు ఆ సమయంలో పౌలు గారు, ఎప్పుడు మార్కు తిరిగి వెళ్ళిపోయినప్పుడు. అయితే ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు మొదటి యాత్రను ముగించుకొని సక్సెస్ఫుల్గా విజయవంతంగా తిరిగి వచ్చేసిన తర్వాత ఇక రెండవ యాత్రకు వాళ్ళు బయలుదేరి వెళ్ళాలనుకున్న సందర్భంలో ఏం జరిగిందో లేఖన భాగాన్ని ఒకసారి మనం చదువుదాం. అపోస్తుల కార్యముల గ్రంథము 15వ అధ్యాయము 36వ వచనం నుంచి మనం చూస్తే అక్కడ ఏం రాయబడిందంటే, కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణములలో ప్రభువాక్యం ప్రచురపరిచితమో ఆయా ప్రతి పట్టణంలో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారు ఎలాగున్నారో మనం చూతమని పౌలు బర్నబాతో చెప్పాడు. బర్నబాతో అన్నాడు. మనం మొదటి మిషనరీ యాత్రలో వెళ్ళి అనేక గ్రామాలకు సువార్త ప్రకటించాం, ఎన్నో సంఘాలు కట్టాం కదా. వారు ఎలాగున్నారో ఒకసారి ఆ సహోదరుల యొద్దకు మళ్ళీ తిరిగి వెళ్దాం, రెండవ యాత్రను ప్రారంభిద్దామని పౌలు బర్నబాతో చెప్పినటువంటి సందర్భంలో ఏం జరిగిందంటే, అప్పుడు మార్కు అను మారు పేరు గల యోహానును వెంటబెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను. అయితే పౌలు పంఫూలియలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వానిని వెంటబెట్టుకుని పోవుట యుక్తం కాదని తలంచాను. మార్కును వెంటబెట్టుకొని పోదామని ఇక్కడ బర్నబా పట్టుబడుతున్నాడు. అయితే పౌలు ఏమంటున్నాడంటే, పంఫూలియలో పని కోసం తమతో కూడా రాలేదు అతను. దేవుని పరిచర్య కోసం వెళ్ళినప్పుడు ఒకానొక సందర్భంలో ఒక చిన్న పంఫూలియా అనే గ్రామంలో అతను వెనకడుగు వేశాడు. అమ్మో నేను రాను అని భయపడి వెనకడుగు వేసినట్టుగా ఇటువంటి పిరికి వ్యక్తిని, ఇటువంటి నిర్లక్ష్య ధోరణి ఉన్నటువంటి వ్యక్తిని, ఇటువంటి అస్థిరుడిని మనం తీసుకొని వెళ్ళటం మంచిది కాదు అని పౌలు వాదిస్తున్నట్టు కనిపిస్తుంది. అతనేమో తీసుకొని వెళ్ళాలని అంటున్నాడు, ఇతనేమో వద్దు అంటున్నాడు. చివరికి ఏం జరిగింది అంటే, పౌలు ఇక్కడ ఏం జరిగిందంటే, వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకని ఒకడు విడిచి వేరైపోయిరి. చూసారా, మార్కును బట్టి, కేవలం మార్కును బట్టే పెద్ద పెద్ద దైవజనులు ఇద్దరు పౌలు బర్నాబాలు విడిపోయారు. వాగ్వాదం, తీవ్రమైన వాదం జరిగిందంట, వాదోపవాదాలు జరిగిందంట. ఎంత గట్టిగా ఘర్షణ జరిగిందో అక్కడ.
కారణం ఎవరు? మార్కు అనే వ్యక్తి. ఇప్పుడు మార్కు అనే వ్యక్తి రాకపోతే కలిగిన నష్టం ఏంటి? ఏమీ లేకపోయినా బర్నబా ఎందుకు మార్కును వెంట పెట్టుకుని పోవాలని ఆలోచన చేస్తున్నాడు? ఇతను వెంట పెట్టుకుంటే నేను వస్తానన్న ధోరణి బర్నబాలో ఎందుకు వచ్చింది? పౌలు అంత తీవ్రంగా ఎందుకు అతన్ని వద్దంటున్నాడు? సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అంటే అతనిని బట్టి వేరే సహోదరులు కూడా పనిలో నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించే ప్రమాదం ఉన్నది, సీరియస్గా తీసుకోకుండా సోమరిల్లుగా మారే ప్రమాదం ఉన్నదేమో. అది అతను చేసిన తప్పు అంత భయంకరమైనది ఉన్నది పౌలు దృష్టిలో. అందుకే అది ఆయన ససేమిరా వద్దంటున్నాడు. ఇక్కడ అవసరమైతే వీళ్ళు విడిపోవడానికి కూడా సిద్ధపడిపోయారు, కానీ పౌలు అతన్ని తీసుకుని వెళ్ళటానికి ఇష్టపడలేదంటే అతను చేసినటువంటి ఆ పొరపాటు పౌలు దృష్టిలో చాలా పెద్దదై ఉంటుంది. అంటే దేవుని కోసం ఎంత రోషం కలిగి వాళ్ళు వెళ్తుంటే ఇటువంటి వ్యక్తులు ఇది పనికి భయపడి, శ్రమలకు భయపడి, దెబ్బలకు భయపడి సువార్త ప్రకటించడానికి రాకుండా వెనుకడుగు వేసే వాళ్ళ వల్ల ఎంత నష్టం జరుగుద్దని పౌలు భావించాడు. అందుకే అవసరమైతే బర్నబాను కోల్పోవటానికైనా సిద్ధపడిపోయాడు, కానీ మార్కును తీసుకెళ్ళటానికి మాత్రం ఆయన సిద్ధపడలేదు. ఒక వ్యక్తి గురించి, మార్కు గురించి ఇద్దరు పెద్ద పెద్ద దైవజనులు వేరైపోయారండి. అంటే ఎంత పెద్ద వాగ్వాదమో చూడండి అది. బర్నబా మార్కును ఎందుకు అంతగా వదిలించుకోలేకపోతున్నాడు, వెంట కావాలని కోరుకుంటున్నాడంటే వీళ్ళిద్దరు బంధువులు అన్నమాట. ఈ విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ బర్నబా మార్కు ఇద్దరు బంధువులు అన్నమాట. కావాలంటే ఆ మాటను ఒకసారి మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూద్దాం. కొలసీ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చూద్దాం ఒకసారి. కొలసీ పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో ఇక్కడ పౌలు మాట్లాడుతూ ఏమంటున్నాడు తెలుసా? కొలసీలకు పత్రిక రాస్తూ, నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఎవరటైనా బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కు. సమీప జ్ఞాతి అంటే దగ్గర బంధువు అన్నమాట. బర్నబాకు మార్కు దగ్గర బంధువు. సమీప జ్ఞాతి అంటే బంధువు అని, దగ్గర బంధువు అని అర్థం. కావాలంటే మీకు దీని రిఫరెన్స్ ఒకసారి సమీప జ్ఞాతి అనే మాట కోసం సంఖ్యాకాండము 27వ అధ్యాయము చూడండి. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 11వ వచనం. సంఖ్యాకాండం 27వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, వాని తండ్రికి అన్నదమ్ములు లేని ఎడల వాని కుటుంబములో వానికి సమీపమైన జ్ఞాతికి వాని స్వాస్థ్యం ఇయ్యవలెను అని ఉంది. సమీపమైన జ్ఞాతికి, వాని కుటుంబంలో సమీపమైన జ్ఞాతికి ఆ స్వాస్థ్యం ఇవ్వాలి అన్నదమ్ములు లేకపోతే. అంటే స్వాస్థ్యం ఆస్తులు పంచే దగ్గర ఉన్నటువంటి కట్టడ అనమాట, క్రమ నియమం అనమాట. అంటే సమీప జ్ఞాతి అంటే దగ్గర బంధువు అని అర్థం అనమాట. ఆ మాట కోసం అక్కడ మనం చూసాము. అయితే ఇక్కడ బర్నబాకు సమీప జ్ఞాతి దగ్గర బంధువు మార్కు కాబట్టి ఆ మార్కును వెంట పెట్టుకుని రావటం కోసం అక్కడ అతను గొడవ పెట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
అయితే పౌలు ఉద్దేశం ఏంటి? బంధుప్రీతి కాదు ఇక్కడ. బంధువులంత మాత్రం వెనకేసుకుని రావటం కాదు, వారు దేవుని కోసం ఎంత పోరాటం చేస్తున్నారు, ఆ బహుమానం పొందటానికే పరిగెత్తేవాడై ఉండాలి తప్ప పరుగు పందెంలో వెనక్కి తిరిగి చూసి లోకాశల వైపు చూసేవాడిగా అస్థిరుడుగా ఉండకూడదు. అటువంటి రోషము తగ్గిన వ్యక్తి వద్దు అనేది పౌలు యొక్క మరి ఆలోచన ధోరణి. అయితే బంధువులు కాబట్టి తీసుకుని వెళ్దాం అనేది అక్కడ బర్నబా యొక్క ధోరణి. అయితే అక్కడ అతను విడిచిపెట్టేశాడు. పౌలు శీల అక్కడి నుంచి జంట అన్నమాట. పౌలు శీలను పెట్టుకొని తీసుకొని వేరే వెళ్ళిపోయాడు. ఈ బర్నబా మార్కు ఆ టీము వేరే అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళ పరిచర్య ఎట్లా సాగింది. అయితే కొంతకాలం తర్వాత మనకు లేఖన భాగాలు మనం గమనించినప్పుడు ఇందాక చదివిన కొలొస్సీ పత్రిక 4:10లోనే పౌలు రాస్తున్నప్పుడు ఏమని చెప్తున్నాడో తెలుసా? నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గూర్చి మీరు ఆజ్ఞలు పొందితిరి, ఇతడు మీ యొద్దకు వచ్చినట్లా అతన్ని చేర్చుకోండి. మార్కును వెనకేసుకున్నట్టుగా, మార్కును సపోర్ట్ చేస్తున్నట్టుగా, మార్కు కూడా మీకు వందనాలు చెప్తున్నట్టుగా పౌలు భక్తుడు మరలా చెప్తున్నాడంటే మార్కు మరలా లాస్ట్లో పౌలుకుతో జత పనివాడిగా కలిసిపోయినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఈ వచన భాగమే కాదు, మరి ఫిలోమోనుకు పౌలు గారు రాసిన పత్రికలో కూడా ఈ విషయాన్ని గుర్తు చేశాడు. చూడండి, ఫిలేమోను పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది కదా, 23వ వచనంలో చివరి వచనంలో ఏమంటున్నాడంటే, క్రీస్తు యేసునందు నా తోడి ఖైదీనైన ఎపఫ్రా, నా జత పనివారైన మార్కు, అరిస్తార్కు, దేమా, లూకా వందనములు చెప్పుచున్నారు. నా జత పనివాడైన మార్కు అంటున్నాడు పౌలు మళ్ళీ ఫిలేమోనుకు చివరిలో రాసిన పత్రికలో. అంటే మళ్ళా జత పనివాడుగా మార్కు మారిపోయినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాము. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లేఖన భాగాల సారాంశము నుంచి నీవు నేను మనం అందరం కలిసి నేర్చుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే, ఇక్కడ మార్కును మనం చూస్తే మార్కు ఎంత గాయపడి ఉంటాడో, ఎంత బాధపడి ఉంటాడో, అయ్యో నన్ను పౌలు వద్దన్నాడు, అవసరమైతే బర్నబాను కూడా విడిచిపెట్టాడు, కానీ నా స్నేహం వద్దు, నన్ను వెంటేసుకుని వెళ్ళటం పనికి పని, దేవుని పనికి పనికిరానడే అర్థం. నన్ను దేవుని పనికి పనికిరాని వ్యక్తిగా పౌలును తీసేశాడని మార్కు ఏనాడు కూడా పౌలు మీద కోపగించుకోవటం కానీ పగ పెంచుకోవటం కానీ చేయలేదు. నిరాశ నిస్పృహల్లోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోలేదు. అయ్యో నేను పనికిరాని పాత్రనుగా మిగిలిపోయానని కృంగిపోయి కుమిలిపోయి ఆ వ్యక్తి మీద పగ పెంచుకొని దేవుని పనికి దూరం అవ్వలేదు. అతను ఏ అర్హత అయితే తనలో లేదని పౌలు భావించాడో, ఏ అస్థిరుడుగా నన్ను అతను అనుకుంటున్నాడో ఆ అర్హతను నేను సంపాదించుకోవాలని మరి బర్నబా వెంటుంటూ ఎంత కష్టపడ్డాడో ఏం చేశాడో మనకు తెలియదు. కానీ చివరికి మరలా పౌలు అతన్ని గురించి ప్రశంసించే స్థాయికి ఇక్కడ మార్కు అనే ఒక యవనస్తుడు ఎదిగినట్లుగా మనం చూస్తున్నాం.
ఏ అర్హత అయితే నీలో లేదనుకున్నాడో అది సంపాదించుకొని పౌలు చేత శబాస్ అనిపించుకొని నా జత పనివాడితను అని పౌలు ఒక గొప్ప సాక్ష్యం అతని గురించి చెప్పే విధంగా తన జీవితాన్ని మలుచుకున్నాడు, మార్చుకున్నాడు, మారిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. పౌలు చివరికి నా జత పనివాడు అన్నాడు. అలాగే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు ఎవడవైనా సరే, నీ సంఘంలో కానీ లేకపోతే నీ నీ మీ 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 సంఘంలో కానీ లేకపోతే మీ తోటి వారు కానీ మీ సేవకులు కానీ ఒకవేళ నిన్ను కొంతకాలం పరిచర్యలో వాడుకొని నీవు పనికిరావు, నీవు పరిచర్యకు నువ్వు సహకరించలేవు, నీవు వద్దు అని ఒకవేళ నిన్ను పక్కన పెట్టి ఉంటే నువ్వు ఏమాత్రం వారి మీద కోపపడి నిరాశలోకి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు. నిన్ను నువ్వేంటో ప్రూవ్ చేసుకొని నిజంగా దేవుని పనికి నేను పనికొస్తాను, నేను పనికొచ్చే పాత్రని అని నిరూపించుకునే ప్రయత్నం చేసి ఏ వ్యక్తులైతే నీవు సేవకు పనికిరావని నిన్ను పక్కన పెట్టారో, ఎవరైతే నిన్ను పట్టించుకోవట్లేదో, నీలో సీరియస్నెస్ లేదు అని నిన్ను పక్కన పెట్టారో, ఆ వ్యక్తులే మరలా నిన్ను పిలిచి వారితో పాటుగా సహసేవకులుగా, సహదాసులుగా నీతో పాటు కలిసి వారు జతపని వారుగా ముందుకొచ్చే స్థితిని నీవు కల్పించుకోవాలి. అలా కల్పించుకోవాలంటే నువ్వు ఏమాత్రం నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోకుండా దానికోసం నువ్వు పోరాటం చేయాలి, నిలబడాలి, స్థిరపడాలి, గొప్ప సాక్ష్యాన్ని పొందుకోవాలి. ఏ నోళ్ళైతే ఒకప్పుడు మనం పనికిరామన్నారో, మనల్ని నిర్లక్ష్యం చేశారో, మన పక్కన పెట్టారో, వాళ్లే మనతో కలిసి పనిచేయటానికి ముందుకొచ్చే విధంగా గొప్ప సాక్షిగా మనం నిలబడాలి. దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోవాలి. ఛాలెంజింగ్గా తీసుకొని వారి ఎదుట మనం ప్రశంసలు పొందాలి. కాబట్టి మనం నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోకూడదు. ఇక్కడ మార్కు అనే ఒక యవనస్తుడు, పరిచారకుడు మనకు మంచి మాదిరిని చూపిస్తూ ఉన్నాడు. పౌలు గారు తిట్టినందుకు, వద్దన్నందుకు అతను బాధపడకుండా పౌలు గారే అతనితో కలిసి అతని కోసం మాట్లాడే విధంగా అతని సాక్ష్యాన్ని నిలుపుకున్నాడు. ఇంకా ఆ పరుగు పందెంలో నిలబడి గెలిచినట్టుగా మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని ఏమాత్రం నిరాశ పడకుండా, నిరాశ చెందకుండా మనం దేవుని పరుగు పందెంలో వెనక తిరిగి చూసేవారంగా, నిర్లక్ష్యం వహించే వారంగా, కష్టాలు, బాధలు, శ్రమలు చూసి మరి పారిపోయే వారంగా ఉండకుండా, మరి సువార్త పని కోసం అవసరమైతే ప్రాణాలు సహితము మరి ధారపోసే విధంగా మనం దేవుని పరిచర్యలో ముందుకు సాగాలి. ఇట్టి కృపా దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.